ఇప్పుడు మనం ఎర్రబలం మన ఫార్మర్ అయినటువంటి శాంతయ్య గారి మిరప నారుమడి దగ్గరకు వచ్చేసాము. ఇది క్రోసూరు దగ్గర ఉంటుంది ఈ ఊరు. అయితే ఎందుకు వచ్చేసామంటే ఆల్రెడీగా శాంతయ్య గారు మీ అందరూ తెలుసు, మిరప విత్తనాలు పత్తి విత్తనాలు మన దగ్గర తీసుకోవడం జరిగింది. వాటిలో ఎక్కువగా జమీందారు, ఫ్రాంటియరు, ఫ్రీడమ్ ఇచ్చాం. కాటన్కి సంబంధించి మిరపకాయ అయితే జమీందారు ఇచ్చాం. అన్నగారు ప్రతి సంవత్సరం మనల్నే ఫాలో అవుతుంటారు, మనమే ప్రతి దగ్గరుండి అన్ని చూసుకుంటూ చేస్తూ ఉంటాం. అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు వాతావరణం ఇప్పుడు 4 రోజులు 5 రోజుల నుంచి మనకి తుఫాను కారణంగా వర్షాలు పడతా ఉన్నాయి. దానికి సంబంధించి ఇప్పుడు మిరప బెడ్లో ఉన్నటువంటి జనరల్ రకాలైతే కొంచెం తెల్లదోమ ఎఫెక్ట్ ఉంటుంది, కొంచెం ముడత కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు తెల్లదోమకు సంబంధించి ముడతకు సంబంధించి ఎంచుకున్న రకాల్లో జమీందారు కాబట్టి టాలరెన్స్ తట్టుకుంటుంది. కానీ ఇన్కేస్ ఏమన్నా వచ్చే అవకాశం ఉంటుందని భయంతో మనం ముందుగానే ప్రివెన్షన్గానే జాగ్రత్త పడాలి. కాబట్టి ఆల్రెడీ వేరే వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు సాగుబడి చేస్తూ ఉన్నారు. కానీ ప్రివెన్షన్గా మనం ఏదైతే నిన్న మనం కర్ణానే చెప్పేసామో, బయోస్టిమ్యులెంట్ కానీ మొక్కకు రెసిస్టెన్స్ పవర్ అధికంగా ఇవ్వటంలోనూ, మొక్కకు ఫుడ్ లాంటిది, మొక్కను అన్ని విధాలుగా ఎన్ని వాతావరణ ఒత్తిళ్లున్నా సరే తట్టుకొని నిలబడి వైరస్ రాకుండాను, అసలు తెగుళ్ళు, వేరుకుళ్ళుడు, పండాకు ఏ సమస్యలు రాకుండా కాపాడగలిగే ఫుల్ ప్రొటెక్షన్ ఇవ్వగలిగే టెక్నికల్గా మనకి వుడ్ వెనిగర్కి వుడ్ వెనిగర్ టెక్నికల్ ఉన్నటువంటి ఆర్డి కర్ణ అనే మందు మీకు రాత్రి చెప్పడం జరిగింది. ఆ మందుని ఇప్పుడు అన్నగారు వెంటనే కావాలని చెప్పడం, దాన్ని ఇప్పుడు తన మిరప బెడ్లో మనం ఇప్పుడు స్ప్రే చేయడానికి వచ్చాం. ఎందుకంటే ఇక మళ్ళీ ఇది నారు చూపినా సరే, ఇది అన్నగారి మిరపనారు. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందన్న పోసి?
21 రోజు.
21 రోజు అవుతుంది. కొంచెం జూమ్ దగ్గర చూపాను, కొంచెం చూపింది. 21 రోజు నారు ఇది. ఈ నారుకి ఫర్దర్గా, ఎందుకంటే చుట్టుపక్కల చాలా రకాల నార్లు వెరైటీలు ఉన్నాయి, వాటిలో వైరస్ని తట్టుకునే రకాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ మొక్కకు ఎటువంటి డ్యామేజ్ లేకుండా, మొక్కకు ఎటువంటి వైరస్ కానీ రోగాలు కానీ తెగుళ్ళు కానీ వ్యాపించకుండా ఉండటం కోసం అడ్వాన్స్డ్గా ఇక్కడ బాగా ఒత్తుపోసారు. అది ప్రివెన్షన్గానే మనం వాడుకోవాలనే ఆలోచనతోటి ఈ వుడ్ వెనిగర్ ఇది మొక్కకు ఎంత రెసిస్టెన్స్ పవర్ అందిస్తుందంటే అంత విధిగా అందిస్తుంది. మొక్కను పూర్తిగా ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంది. ఈ చల్లగా ఉన్నప్పుడు ఒకసారి వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ వైరస్ కూడా రాకుండా ఉండేదానికి మొక్కను పూర్తిగా ఆరోగ్యంగా ఉంచేదానికి ఈ ఆర్డి కర్ణ చివింగ్ పెస్ట్ మనకి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, సన్నపురుగు అవి కూడా రాకుండా ఫుల్ ప్రొటెక్షన్ తోటి కాపాడగలిగే వుడ్ వెనిగర్ ఉన్నటువంటి టెక్నికల్ ఉన్నటువంటి ఈ ఆర్డి కర్ణాని ఇప్పుడు మన అన్నగారి పొలంలో ఈ మిరప బెడ్లో మనం ఇప్పుడు స్ప్రే చేయబోతున్నాం. ఇది లీటరు నీటికి వచ్చేసి 10 ml అయితే సరిపోతుంది. బాగా షేక్ చేసి మనం పిచికారీ చేయాలి. ఈ ఆర్డి ఇరా అనేది వైరస్ మందు అండి. ఇది ప్యూర్ ఆర్గానిక్. ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఈ రెండు రకాలు మిరప మొక్కలకు కానీ దేనికైనా సరే మిరపలో సమర్థవంతంగా వైరస్ రాకుండా బాగా తట్టుకుంటుంది. వైరస్ని పూర్తిగా నివారిస్తుంది. అడ్వాన్స్గా వాడుకుంటే అసలు రాదు పొలంలోకి. వచ్చిన తర్వాత వాడుకుంటే మనకి వెంటనే తిప్పడం వారంలోనే మనకి ఆకులు మళ్ళీ తిరగడం జరుగుతుంది. ఈ ఆర్డి ఇరా వైరస్ మంది ఇది. బెంతాళం లేదు నీకాడ కోసమే. అంటే ఇప్పుడు వాతావరణం బాగలేదు కాబట్టి తట్టుకోవడానికి వేరుకుళ్ళుడు రాకుండా వైరస్ రాకుండా మొక్కకి ఫుల్ ఎనర్జీ.
మరి ఈ మందు కొట్టాక మళ్ళీ అవతల
ఒకసారి రూపన్న మళ్ళీ షేక్ చేయి.
తోటి మందు కొట్టడానికి
ఇబ్బంది లేదు, 2 రోజులు కొట్టుకోవచ్చు. రేపైనా రేపా ఎల్లుండైనా కొట్టుకోవచ్చు. వేరే
ఏ మందులైనా వేసుకోవచ్చు, మన ఇష్టం.
ఎన్ని లీటర్లు పడుతుంది దీనికి?
నాలుగే.
4 లీటర్లు 5 లీటర్లు పడుతుంది. ఇందులో ఇలా 2 టైప్స్ ఉంటాయి.
మూత తీయలేవు బయట.
చాలు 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 5 లీటర్లు అయినాయి.
సరే.
అయ్యా
చూడు చూడండి చూడు.
ఇటే ఆర్డి కర్ణ మిరప నారుమడికి స్ప్రే చేస్తున్నాం. మొక్క మంచి ఆరోగ్యంగా ఉండేదానికి, ఫుల్ రెసిస్టెన్స్ పవర్ ఇంకొంచెం తగ్గకుండా ఇంకొంచెం బాగుండేదానికి. ఎందుకంటే మనం వేలకు వేలు పెట్టి విత్తనాలు కొని నారుమడి దశలో గత సంవత్సరం అయితే చాలామందికి వైరస్లు వచ్చినాయి. కొంత నారు పీక్కొని బాగున్నారే వేసుకోవడం జరిగింది. మరి కొంతమంది పెంచుకున్న ఓపెన్ బెడ్స్లో అయితే తెల్లదోమ, ఈ వాతావరణ ఒత్తిళ్ళు మారినప్పుడు, పరిస్థితులు మారినప్పుడు పెరుగుతుంది కాబట్టి వైరస్ వదిలేసి కూడా మళ్ళీ నర్సరీలో నారు బయట కొని మిరప మొక్కలు వేసుకోవాల్సి వచ్చింది. అటువంటి సిచ్యువేషను ఇప్పుడు ఈ సంవత్సరం మన ఛానల్ చూస్తున్న ప్రతి రైతుకి రాకుండా ఉండాలనే ఆలోచనతోటి బాగా తడుపు చూపి ఉండాలనే ఆలోచనతోటి ఇప్పుడు మనం ఆర్డి కర్ణాను మనం ఉపయోగిస్తున్నాం. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఈ సింగిల్గానే వాడాలి, వాడితే మంచిది. మిరపకు సంబంధించి కాటన్కి అయితే ఏదైనా కాంబినేషన్తో, అంటే ఓన్లీ ఆర్గానిక్ కాంబినేషన్సే వాడుకోవాలి, అది కూడా అవసరం లేదు. ఇక దీనికి సంబంధించి అసలు వైరస్ గురించి, మొక్కల గురించి భయపడాల్సిన పని లేదు. దీనివల్ల గ్రోత్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, మన నారు బాగా ఆరోగ్యంగా ఉంటుంది, గ్రీన్ కలర్లో ఉంటుంది, వేరు వ్యవస్థ బాగుంటుంది, బలంగా ఉంటుంది.